ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే ప్రసాదాలలో బెల్లం అప్పాలు
చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, చిటికెడు వంట సోడా, ఈ మూడు పిండిలు కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టేసి 2 కప్పుల బెల్లం తురుముని, 2 కప్పుల నీళ్ళని వేసుకొని బెల్లాన్ని కరిగించాలి. కరిగే బెల్లంలోకి అర స్పూను యాలకుల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. బెల్లం ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి, ఓన్లీ కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరిగిన బెల్లం నీళ్ళల్లోకి పిండిని వేసి సలిపిండి ముద్దలాగా కలుపుకోవాలి. స్టవ్ పై నుంచి దించేటప్పుడు 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని పిండిని కాస్త చల్లారి పెట్టిన తర్వాత గోరువెచ్చగా ఉండంగానే ఇలా అప్పాలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ పై బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అప్పాలను కనుక కాల్చి తీసుకుంటే సాఫ్ట్గా ఇలా మృదువుగా వస్తాయి.
నీ నామమేమి రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీ.